శుభమస్తు. శ్రీరామ జయం. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆశ్వీజమాస నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం. ఇది ఈనాటి విశేషం. మొదటి రోజున అమ్మవారిని తలుచుకునే పక్షంలో ఉత్తర నక్షత్రం అనంతరం ప్రదోష సమయానికి హస్త నక్షత్రం వ్యాపించి ఉండడంతో కలశ స్థాపన ఈరోజు చెయ్యాలి. హస్త నక్షత్రంతో ప్రారంభమవుతాయి నవరాత్రులు, శ్రవణ నక్షత్రంతో పరిపూర్ణమవుతాయి. ఈ సంవత్సరం నవరాత్రులకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ నవరాత్రులు ఈ సంవత్సరం పది రోజులు వస్తున్నాయి. తిథి అతివ్యాప్తి కారణంగా చతుర్థి పంచమి ఈ రెండు రోజులలో అరవై రెండు అరవై నాలుగు ఘడియలకు మించి తిథి వ్యాపించి ఉన్న కారణం చేత నవరాత్రులు పది రోజులుగా మారాయి. పదకొండవ రోజున దసరా హస్త నక్షత్రం అనంతరం శ్రవణంతో పూర్తి చేయాలి గనక రెండు అక్టోబర్ నాడు దసరా ఏర్పడుతుంది. మొదటి రోజు ఈరోజు కలశ స్థాపన, ఇది ప్రత్యేకం. హస్త నక్షత్రం చంద్ర నక్షత్రం, అమ్మవారికి ప్రీతికరంగా ముత్యాల మాలికలతో అలంకరించాలి. ఒకవైపున బతుకమ్మ ఉత్సవాలు ఈరోజే ప్రారంభమవుతాయి. ఎంగిలి పూల బతుకమ్మ అన్న పేరిట ఈ రోజున అమ్మవారిని పువ్వులతో అర్చించి చక్కగా పాటలతో అమ్మవారిని ఆనందపరుస్తారు. విజయవాడ కనకదుర్గమ్మ క్షేత్రంలో బాలా త్రిపుర సుందరి అనే రూపంలో అమ్మ దర్శనమివ్వగా, శ్రీశైల క్షేత్రంలో శైలపుత్రి అనే రూపంలో మనకు అనుగ్రహాన్ని అందిస్తారు. అమ్మ ఈ రోజున సాయంత్రం పరమేశ్వరితో కలిసి భృంగి వాహనంపై శ్రీశైల వీధులలో విజయం చేసి భక్తులను అనుగ్రహిస్తారు. మరొక వైపున శృంగేరి క్షేత్రంలో అమ్మవారు శారద రూపంలో హంసవాహనగా మనల్ని ఆశీర్వదిస్తారు. ఈ రోజున అమ్మ అనుగ్రహం కోరి సమర్పించవలసిన నైవేద్యం పులిహోర, కట్టు పొంగలి. ఈ నైవేద్యాలు సమర్పిస్తే రోగ నిదానం అంటుంది శాస్త్రం. అలాగే దేవీ భాగవత గ్రంథాన్ని అనుసరించి అమ్మవారికి శుద్ధమైన ఆవు నేతిని చిన్న పళ్ళెంలో విడిగా నైవేద్యం సమర్పించాలి. అలాగే ఖడ్గమాల రూపాలలో అమ్మను ఆరాధించేటటువంటి సాధకులు నవావరణ దేవిగా శ్రీచక్ర రూపంలో అమ్మను ఆరాధన చేస్తారు. సప్తశతి రూపాలలో మహాకాళి అనే రూపంలో అమ్మవారు మధుకైటభులను సంహారం చేసిన వృత్తాంతాన్ని ఈ రోజున స్మరించుకోవాలి. నవరాత్రులు ఐదు విధాలుగా ఉండగా, చైత్రమాసంలో నవరాత్రులు వసంత నవరాత్రులు, ఆషాఢ మాసంలో నవరాత్రులు వారాహి నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో నవరాత్రులు శరన్నవరాత్రులు, అలాగే పౌష్య మాసంలో నవరాత్రులు శాకంభరి నవరాత్రులు, మాఘమాసంలో నవరాత్రులు గుప్త నవరాత్రులు అనే పేరిట ఐదు విధాలుగా ఉండే నవరాత్రులలో మధ్యలో వచ్చే ఈ ఆశ్వీజ మాస నవరాత్రులు, శరన్నవరాత్రులు అత్యద్భుతమైనవి, యోగదాయకమైనవి. ఇచ్ఛా, క్రియా, జ్ఞానశక్తులు అనే మూడింటిని మనం అనుగ్రహంగా అమ్మ రూపంగా స్వీకరించేటటువంటి నేపథ్యంలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనే రూపాలలో అమ్మను ధ్యానం చేస్తాం. త్రిశక్తి రూపంలో ఒకే శక్తిగా ఒకే రూపంగా అర్చన చేసే విధంగా అమ్మవారిని ఇచ్ఛాశక్తి, మనలో తెలుసుకోవాలి అనే జిజ్ఞాస, సంపాదించాలి అనేటటువంటి తాపత్రయం, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని అనే మూడింటిని మనం అమ్మ అనుగ్రహంతో పొందాలి అనేటటువంటి ఆకాంక్ష, ఇవన్నీ కూడా అమ్మ అనుగ్రహంతో మనకు లభిస్తాయి. అమ్మను అర్చించే విధానాలు నాలుగు: విగ్రహం, చిత్రపటం, కలశ స్థాపన, శ్రీచక్ర ఆరాధన. ఇంటిలో అనూచానంగా ఏ పద్ధతి ఉందో ఆ పద్ధతినే అనుసరించి నవరాత్రులలో అమ్మను సేవించుకుందాం. ఈ తొలి రోజున అమ్మకై కట్టు పొంగలి, పులిహోర వీటిని నివేదనగా సమర్పిద్దాం. అమ్మ ఆశీర్వచనంతో మరిన్ని తెలుసుకునే విధంగా రేపు మళ్ళీ కలుసుకుందాం. శ్రీమాత్రే నమః.